హలో అండి, welcome back to my channel Harshi ladies collections. ఈరోజు వచ్చేసి ఏంటంటే ఇవన్నీ మీకు ఏ సెట్ తీసుకున్నా మీరు ఇందులో 540 రూపీస్ అండి, విత్ ఫ్రీ షిప్పింగ్. సైజెస్ అయితే మనకి S to 6XL వరకు ఉంటాయి. బట్ ఏంటంటే ఒక్కొక్క డిజైన్లో కొన్ని పర్టికులర్ సైజెస్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. ఆల్రెడీ ఆ సైజెస్ కూడా మీకు మెన్షన్ చేసి ఉంటుంది పిక్ మీద, ఒకసారి చెక్ చేయండి. సో ఏదైతే సైజెస్ మెన్షన్ చేశామో ఆ డిజైన్లో ఆ సైజెస్ మాత్రమే అవైలబుల్ ఉంటాయి. రిమైనింగ్ సైజెస్ అయితే అవైలబుల్ ఉండవండి. సో ఒకవేళ మీకు ఏదైనా నచ్చినట్లయితే కనుక ఆ పిక్ స్క్రీన్ షాట్ తీసుకొని ఆ వాట్సాప్ నంబర్కి మెసేజ్ చేయండి. అవైలబిలిటీ ఉందో లేదో చెక్ చేసి చెప్తాను. చెక్ చేసి చెప్పిన తర్వాత మీరు పేమెంట్ చేసినట్లయితే మీకు ఆర్డర్ అనేది 7 to 12 working days లోపు రిసీవ్ అవుతుందండి. అండ్ రిటర్న్ ఎక్స్చేంజ్ అనేది లేదండి. ఒకవేళ ఏమైనా మీకు డ్యామేజ్ పీస్ ఏమైనా వచ్చినా, లేక వేరే రాంగ్ పీస్ పంపించినా, లేక రాంగ్ సైజ్ కనుక మీకు సెండ్ చేసినా ఎక్స్చేంజ్ అనేది పాసిబిలిటీ ఉంటుంది. బట్ ఏంటంటే మీకు పార్సిల్ వచ్చిన తర్వాత మీరు పార్సిల్ ఓపెన్ చేసే ముందు ఖచ్చితంగా అన్బాక్సింగ్ వీడియో తీయాలి. మీరు పార్సిల్ని 4 సైడ్స్ చూపిస్తూ మీరు ఎక్కడ పాస్ కానీ హోల్డ్ కానీ చేయకుండా ఓపెన్ చేసి మీరు ఆ డ్యామేజ్ కానీ ఆ సైజుని కానీ లేదా రాంగ్ పీస్ వచ్చినా చూపించినట్లయితే ఎక్స్చేంజ్ చేయడానికి పాసిబిలిటీ అయితే ఉంటుందండి. అన్బాక్సింగ్ వీడియో లేకుండా అయితే ఎక్స్చేంజ్ ఉండదు. అండ్ అలాగే నార్మల్గా అయితే అసలు రిటర్న్ అనేది ఉండదండి. ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే కనుక ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీకు బెల్ ఐకాన్ ఉంటుంది కదా, అది క్లిక్ చేసినట్లయితే నేను ఏ వీడియో పెట్టినా సరే అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుందండి. సో ఆ నోటిఫికేషన్ ద్వారా మీరు చూడొచ్చు. సో ఇందులో కనుక మీకు ఏమైనా నచ్చినట్లయితే నా వాట్సాప్ నంబర్కి మెసేజ్ చేయండి. ఇవి వచ్చేసి కుర్తీ విత్ దుపట్టా అండి, 2 పీస్ సెట్, బాటమ్ అనేది రాదు ఇందులో. అండ్ వచ్చేసి లెంత్ వచ్చేసి కుర్తీది 44 ఉంటుంది. అండ్ అన్ని కుర్తీస్ కూడా విత్ లైనింగ్ అటాచ్ అయి ఉంటుందండి. అండ్ సైజెస్ వచ్చేసరికి ఎస్ అంటే 36, M 38, L 40, XL 42, XXL 44, 3XL 46 ఇలా వస్తాయండి సైజెస్ అనేవి. సో మీరు ఆర్డర్ చేసేటప్పుడు ఏంటంటే ఒక సైజు బిగ్ సైజ్ ఆర్డర్ చేసుకుంటే కనుక ఒకవేళ మీకు పార్సల్ వచ్చిన తర్వాత అది కొంచెం లూజ్ అయినా మనం ఆల్టర్ చేసుకోవడానికి ఉంటుంది. అండ్ మీరు పెట్టిన సైజ్ అనేది ఒకవేళ సరిపోకపోయి మళ్ళీ రిటర్న్ తీసుకోవడానికి అనేది ఉండదు. సో ఏంటంటే ఒక సైజ్ మీరు బిగ్ సైజ్ ఆర్డర్ చేసుకున్నట్లయితే ఒకవేళ ఎక్కువైనా సరే మీరు ఆల్టర్ చేసుకోవడానికి పాసిబిలిటీ ఉంటుంది.
క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదండి. మీరు అమౌంట్ అనేది పేమెంట్ చేసి అండ్ అడ్రస్ సెండ్ చేసినట్లయితే మీకు బుకింగ్ అనేది తీసుకుంటాము. 7 to 12 working days లోపు పార్సల్ రిసీవ్ అవుతుంది. వన్స్ నాకు ట్రాకింగ్ రాగానే మీకు ట్రాకింగ్ అనేది నేను షేర్ చేస్తాను. అండ్ మీరు ఒక పీస్ కాకుండా 2 పీసెస్ తీసుకున్నట్లయితే కనుక సేమ్ అడ్రస్కి ఇంకా లెస్ అనేది ఉంటుందండి. ఒక 20 రూపీస్ ఆర్ 30 రూపీస్ అలా లెస్ కూడా ఉంటుంది. సో మీకు నచ్చినట్లయితే కనుక తప్పకుండా లైక్ చేయండి వీడియోని. సో that ఏంటంటే ఇంకా వేరే మెంబర్స్కి కూడా మన వీడియో అనేది షేర్ అవుతుంది. Thank you.